హాయ్ ఫ్రెండ్స్, చిప్పలో చాయ్ ఎప్పుడైనా ట్రై చేశారా? నేను ట్రై చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చిప్ప వేడయ్యాక పాలు పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. వేసుకుంటున్నాను అండ్ షుగర్. టీని మసలు మసలు చూడండి ఫ్రెండ్స్, మసులుతుంది టీ. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి, నేను కూడా చెప్తాను. ఆల్రెడీ చూడండి ఫ్రెండ్స్ ఎలా మసులుతుందో టీ. ఓకేనా? నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు వీడియో ఇట్లా నచ్చినట్లయితే. సిమ్లో పెట్టి మరిగిస్తున్నాను. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. కొద్దిగా వెరైటీగా ఉంటుందని ఇలా ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఫైనల్గా ఇలా టీ మరుగుతుంది చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా వడబోస్తున్నాను టీ. చూడండి ఫ్రెండ్స్, ఫైనల్గా టీ రెడీ అయింది. చూస్తే టేస్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. ఓకే ఫ్రెండ్స్, టీ అయితే అంత టేస్ట్ ఏం అనిపించట్లేదు. చూద్దాం, మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉంటుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. నేను రెడీ చేశాను. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి మీకు వీడియో నచ్చినట్లయితే. బాయ్.